Welcome to my YouTube channel Daily Discoveries. ఈరోజు వీడియోలో గుత్తి వంకాయ రెసిపీ ఎలా తయారు చేయాలో మరియు గుత్తి వంకాయకి కావాల్సిన పదార్థాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వంకాయలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, నూనె, కారం, ఉప్పు, చింతపండు, కొబ్బరి పొడి, పల్లీల పొడి, ధనియాల పొడి, బెల్లం, పసుపు, జీలకర్ర మరియు ఆవాలు. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లో ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు కారం తీసుకోవాలి. అందులోనే ఒక స్పూన్నర వరకు ఉప్పు మరియు పల్లీల పొడి, కొబ్బరి పొడి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ధనియాల పొడి, పసుపు మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా ఇవన్నీ తీసుకున్న తర్వాత అందులో కొద్దిగా వాటర్ తీసుకోవాలి. అందులోనే కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేయాలి. ఇలా అన్నీ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ మిశ్రమాన్ని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసిన తర్వాత ఒక బాండీ తీసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో వంకాయ ముక్కలు, ఘాట్లు పెట్టుకున్న వంకాయ ముక్కలు మరియు సన్నగా తరుముకున్న వంకాయ ముక్కల్ని బాండీలో బాగా వేయించాలి. ఈ వంకాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం బాగా మగ్గించాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఆ వంకాయ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసి అందులో ఒక స్పూన్ వరకు ఆవాలు మరియు అందులోనే ఒక స్పూన్ వరకు జీలకర్ర తీసుకోవాలి. తీసుకొని బాగా మగ్గించాలి. ఇలా ఇవి మగ్గిన తర్వాత అందులోనే సన్నగా తరుముకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా బాండీలో వేసుకోవాలి. వేసుకొని బాగా మగ్గించాలి. ఇలా ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు ఉల్లిపాయ ముక్కల్ని మగ్గించాలి. ఇప్పుడు అందులో కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మగ్గించిన వంకాయలలో పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని స్టఫ్ పెట్టాలి. వంకాయలో ఆ పేస్ట్ నింపిన తర్వాత ఇప్పుడు బాండీలో ఉన్న ఉల్లిపాయ ముక్కల్లో నింపిన పేస్ట్ను నింపిన వంకాయ ముక్కల్ని అందులో వేయాలి. వేసి ఆ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. అందులోనే మనము మి మిలిగిన పేస్ట్ను కూడా వంకాయలు బాండీలో వేసి బాగా కలుపుకోవాలి. పేస్ట్ వేసిన తర్వాత అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఆ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో ఉంచి బాండీపై ఒక లిడ్ని ఉంచాలి. ఒక నాలుగు లేదా ఐదు నిమిషాల వరకు ఆ మిశ్రమాన్ని బాగా మగ్గించాలి. ఇలా మగ్గిన తర్వాత లిడ్ని తీసి బాగా కలుపుకోవాలి. వంకాయ మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేయాలి. అంతే, ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ రెసిపీ రెడీ. ఈ రెసిపీ చపాతీలకి ఎంతో బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఓకే, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మరియు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.